అతి భారీ వర్షాల దృష్ట్యా ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని బాన్సువాడ ఎమ్మెల్యే, రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు పోచారం శ్రీనివాస్ రెడ్డి సూచించారు.
వచ్చే నాలుగు రోజులు భారీ అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి చెప్తా ఉంది.
బాన్సువాడ పట్టణంలోని ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పడతనున్నాయి, కళ్ళారా చూస్తూన్నాం.
వాతావరణ శాఖ ఈ నాలుగు రోజులు కామారెడ్డి జిల్లాతో పాటు చాలా చోట్ల రెడ్ అలర్ట్ ప్రకటించిందని తెలిపారు.
అనేక ప్రాంతాల్లో రోడ్ల మీద నీళ్లు పొంగి ఇండ్లు పడిపోయి ప్రాణాలు పోతా ఉన్నాయి.
అత్యవసరమైతే తప్ప రోడ్లపైకి రాకూడదని ప్రజలను కోరారు.
కాబట్టి నేను ప్రజలకు నా విజ్ఞప్తి, ఈ నాలుగు రోజులు పర్యటనలు పెట్టుకోకండి, ఎక్కడ వేరే గ్రామాల్లో వెళ్ళే కార్యక్రమం పెట్టుకోకండి,
మట్టి గోడలతో నిర్మించిన పురాతన ఇండ్లలోనికి ప్రజలు సురక్షిత ప్రదేశాల్లో ఉండాలని, అధికారులు ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
నీళ్లున్న చోటికి పోయి ప్రయాణం చేయకండి, ఊళ్ళో కానీ ఇంటి పక్కన కానీ పిల్లలను బయటకు పంపకండి.
నిజాం సాగర్ ప్రాజెక్టుకు ఎగువ నుండి ఇన్ఫ్లో వస్తుందని, త్వరలోనే నిజాం సాగర్ ప్రాజెక్టు కూడా నిండుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మట్టి వచ్చే నాలుగు రోజులు భారీ అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి చెప్తా ఉంది. పడతనున్నాయి, కళ్ళారా చూస్తూన్నాం. అనేక ప్రాంతాల్లో రోడ్ల మీద నీళ్లు పొంగి ఇండ్లు పడిపోయి ప్రాణాలు పోతా ఉన్నాయి. కాబట్టి నేను ప్రజలకు నా విజ్ఞప్తి, ఈ నాలుగు రోజులు పర్యటనలు పెట్టుకోకండి, ఎక్కడ వేరే గ్రామాల్లో వెళ్ళే కార్యక్రమం పెట్టుకోకండి, నీళ్లున్న చోటికి పోయి ప్రయాణం చేయకండి, ఊళ్ళో కానీ ఇంటి పక్కన కానీ పిల్లలను బయటకు పంపకండి. మట్టి గోడలు ఉన్నటువంటి చోట మట్టి గోడల మీద లేదా మట్టి గోడల కింద నివసించేటువంటి వ్యక్తులు ప్రస్తుతానికి ఆ మట్టి గోడలు వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వేరే ఇంటికి వెళ్ళి తలదాచుకోండి. అదేవిధంగా అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్త పడండి. మంచినీటిని కాసి వడబోసి తాగండి. ఎందుకంటే వాతావరణంలో నీటి కలుషితం వల్ల కూడా రోగాలు వస్తాయి. అవి శుభ్రమైనటువంటి భోజనం భోంచేయండి. చేతులు మంచి కడుక్కోండి. వేడి వేడి ఆహారం మాత్రమే భుజించండి. బయటకు వెళ్ళి ఇబ్బందులు తెచ్చుకోకండి. ఈ నాలుగు రోజులు ఎవరింటికి వారే పరిమితంగా అండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా హెచ్చరిక జారీ చేసింది. పాఠశాలలు కూడా బంద్ పెట్టారు. కాబట్టి పాఠశాలకు వెళ్ళేటువంటి పిల్లలను ఇంట్లోనే ఉంచుకోండి, బయటకు వెళ్ళనీయకండి. ఇంట్లో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరు ఉంటే, బాలింతలు ఉంటే వారిని జాగ్రత్త కాపాడుకోండి. ప్రత్యేకంగా బాలింతలకు ఈ వాతావరణం చలిగా ఉంది కాబట్టి రోగాలు, జ్వరం వస్తుంది. దాన్ని కాకుండా మంచి గదిలో వేడిగా వేడిగా ఉండే విధంగా కాపాడుకోండి. అన్ని చర్యలు తీసుకోండి. నేను చెప్పేదానికంటే ఇంకెక్కువ చర్యలు తీసుకోండి. మన ప్రాణం ముఖ్యం, మన ఆస్తులు ముఖ్యం, మన పిల్లలు ముఖ్యం. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా సహకరించి ఈ భారీ వర్ష సూచన ముగిసేంత వరకు ఎవరి పరిధిలో వారు జాగ్రత్త ఉండవలసిందిగా.
అధికారులు కూడా చెప్తాం, అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, ఇంకా సంబంధిత అధికారులు మీరు అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు ఏ విషయం అయినా సరే తక్షణమే స్పందించండి. ఆ స్పందించిన తీరును వెంటనే అమలు తీసుకురండి. ఏదో పోయి వచ్చినాము, కలిసి వచ్చినాము, చూసి వచ్చినాము కాకుండా ఆ స్పందన బట్టి వెంటనే కార్యాచరణ ఉండాలి. ఆ విధంగా కార్యక్రమాలు రూపొందించి పోచారం ప్రాజెక్టు నీటి కూడా నిజాం సాగర్లోకి వస్తాయి. పోచారం ప్రాజెక్టులోకి ఇరవై వేల క్యూసెక్స్ వస్తున్నాయి. పోచారం సర్ప్లస్ అయిపోతే అది నిజాం సాగర్కి వస్తాయి. ఆ ఇరవై వేల క్యూసెక్స్ పోచారం నుంచి మరొక పదమూడు పద్నాలుగు వేల క్యూసెక్స్ గన్పూర్ ఆనకట్ట అంటే మాంజరా నది ద్వారా ఆ ప్రభావం కూడా నిజాం సాగర్కి వస్తాయి. ఈరోజు సాయంత్రం కల్లా చేరుకుంటాయి. రేపటి నుంచి రెండు రోజులు మూడు రోజులు వర్షాలు ఉంటే నిజాం సాగర్ పరిసర ప్రాంతాల వారు కూడా జాగ్రత్తగా ఉండండి. మాంజరా పరివాహక ప్రాంతంలో కానీ, పోచారం పరివాహక ప్రాంతంలో కానీ, నదుల వెంబడి ఉండేటువంటి గ్రామాలు కానీ, ఇండ్లు కానీ రిస్క్ తీసుకోకండి. వరద నీరు వస్తుంది కాబట్టి ఏమవుతుందని ఆ వాగు పక్కనే గుర్తు చేసుకొని నిద్రపోకండి. ఈ వరదలు వచ్చినప్పుడు మనం ఎవరు ఏం చేయలేము. ఆ వరద ప్రవాహంకు మనం ఏం ఆపలేము. కాబట్టి మాంజరా ద్వారా వచ్చేటువంటి నీరు కానీ, ఇతర వాగుల ద్వారా వచ్చేటువంటి నీటి కానీ ఆ ప్రవాహానికి దూరంగా ఉండండి. పరివాహక ప్రాంతంలో కూడా అందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తారు.